Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మార్చి నెల జీతాలు, పెన్షన్లకు సంబంధించి ఫ్లాష్ న్యూస్ తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ని టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఈ విషయానికి వచ్చినట్లయితే మార్చి నెల జీతాలు పెన్షన్ల విషయానికి వస్తే బిల్లుల స్టేటస్ ఎలా ఉన్నప్పటికీ కూడా జీతాలు పెన్షన్లకు సంబంధించి తాజా గుడ్ న్యూస్ ఏంటంటే, ఇక్కడ ఆర్బీ బాండ్ల వేలం అనేది రేపు మంగళవారం జరుగుతుంది. అందులో మన రాష్ట్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నాలుగు వేల కోట్ల రూపాయలు మనకి ఆ బాండ్ల వేలంలో పాల్గొనేందుకు అవకాశం లభించింది. కాబట్టి రేపు ఆ బాండ్ల వేలంలో కనుక నాలుగు వేల కోట్ల రూపాయలు మనకి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినట్లయితే మనకి బుధవారము సాయంత్రం లేదా గురువారం సాయంత్రం లోపల జీతాల పెన్షన్లు జమ అవుతాయనేది ఇప్పుడు వచ్చినటువంటి తాజా సమాచారం.